Hi friends, welcome to PUBLICNEWS9. ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికల వేడి చాలా జోరుగా ఉంది. ఇరు పార్టీలు ఉధృతంగా ప్రచారం చేస్తున్న పరిస్థితి. అయితే ప్రతి పార్టీ ప్రచారాస్త్రంగా ఒక ముఖ్యమైన అంశాన్ని లేవనెత్తుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అదే అంశంపై విస్తృత ప్రచారం నిర్వహిస్తూ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంటుంది. మరీ ముఖ్యంగా ప్రతిపక్షాలు అధికార పక్షంలో ఉన్నటువంటి ప్రభుత్వంపై ఏ విధంగా బురద జల్లాలి, ఏ విధంగా ఒక రకమైనటువంటి నిర్ణయాన్ని ఇది తప్పుడు నిర్ణయం అని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అన్నటువంటి విషయాన్ని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే అదే క్రమంలో కొన్నిసార్లు వారు చేసేటువంటి ఆరోపణలు వాస్తవాలకు దూరంగా ఉండడం, తప్పుడు ఆరోపణలు చేయడం, అవి బయటపడ్డ సందర్భంలో నానా ఇబ్బందులు పడడం అనేది చాలా సర్వసాధారణంగా కనిపిస్తుంటుంది. అటువంటి తప్పు ఒకటే ప్రతిపక్షాల నుంచి ప్రస్తుతం ఈ ఎన్నికల ప్రచారంలో చోటు చేసుకుంది. ప్రజల దగ్గర కూడా కాస్త చులకనయ్యే పరిస్థితి ఏర్పడింది అని ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పరిస్థితులు భావిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రతిపక్షం తప్పుగా ఒక ఆరోపణ ఏం చేసింది, ఇతర ప్రతిపక్షాల నుంచి కూడా ఆ ఆరోపణ పట్ల ఎలా విమర్శలు ఎదుర్కొందో చూద్దాం. land titling act ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచేటువంటి నీతి ఆయోగ్, అంటే ఒకప్పుడు ప్లానింగ్ కమిషన్ అనేవాళ్ళు, ఇప్పుడు నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ సూచించింది రికార్డ్స్, ల్యాండ్ రికార్డ్స్ డిజిటలైజ్ చేయండి. ఎందుకంటే శతాబ్ద కాలంగా సరైన డిజిటల్ రికార్డ్స్ లేకపోవడం వల్ల కలిగే ఇబ్బందులను పూర్తిగా పక్కన పెట్టడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ నీతి ఆయోగ్ సూచించినటువంటి ఒక ప్రక్రియ. అయితే రాష్ట్రాలు దాన్ని పాటించవచ్చు, పాటించకపోవచ్చు. అయితే ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఆ యాక్ట్ని అమలు చేసిన సందర్భంగా ఈ యాక్ట్ కేవలం ప్రజల తాలూకా భూములు కొట్టేయడానికే ఈ యాక్ట్ తీసుకొచ్చారు అంటూ టీడీపీ అధినేత chandrababu నాయుడు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, అదేవిధంగా ఆ పార్టీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి ప్రచారంలో ఇదే ముఖ్యాస్త్రంగా తీసుకుని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై గందరగోళ పరిస్థితిని సృష్టించారు. అయితే ఈ గందరగోళ పరిస్థితిని ఎంత తొందరగా సృష్టించారో ఇతర వ్యక్తుల నుంచి, ఇతర పార్టీల నుంచి కూడా దీనికి స్పష్టత ఇచ్చేటువంటి అంశాలు కూడా అంత తొందరగానే తెరపైకి వచ్చాయని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఏదైతే నీతి ఆయోగ్ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందో, కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ ఉంది, అంటే BJP ఆధ్వర్యంలో నడుస్తున్న ఎన్డీఏలో ఉంది. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి BJP నేత, సీనియర్ నేత yadlapati raghunath babu టీడీపీ చేస్తున్న ఆరోపణలను గట్టిగా తిప్పికొట్టారు. ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి నీతి ఆయోగ్ సూచించినటువంటి ఒక డిజిటలైజేషన్ సంబంధించి యాక్ట్, దీని మీద అవాస్తవాలు ప్రచారం చేస్తూ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు అని చాలా గట్టిగా చెప్పాడు. అంటే land titling act అనేది ఏమాత్రం తప్పు కాదు, ఇది నీతి ఆయోగ్ సూచించిందే, దీంట్లో తప్పే ఉంది, డిజిటలైజేషన్ ఆఫ్ రికార్డ్సే కదా, దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారని గట్టిగా ఆయన చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ప్రస్తుతం ఏదైతే మేనిఫెస్టో ఉందో ఆ మేనిఫెస్టో కూడా BJP కి సంబంధం లేదు, అది పవన్ కళ్యాణ్ అదేవిధంగా టీడీపీ అధినేత chandrababu నాయుడు బాధ్యత వహిస్తారు అన్నటువంటి విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇదిలాగుంటే కమ్యూనిస్ట్ నాయకులు రామకృష్ణ గారు ఉన్నారు, ఆయన సీనియర్ నాయకుడు. ఆయన చెప్పారు, land titling act అంది BJP తెచ్చింది కదా, ఇంకా స్టేట్ గవర్నమెంట్ దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది, స్టేట్ గవర్నమెంట్ కొత్తగా తెచ్చింది ఏముందన్న విషయాన్ని కూడా ఆయన ఒకసారి ఆయన వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారి కంగుతున్న పరిస్థితి. వీటికి భిన్నంగా BJP ఏపీ అధ్యక్షురాలు purandeswari ఆవిడే ఉంది, ఇది నీతి ఆయోగ్ సూచించింది, రాష్ట్రాలు దాన్ని అమలు చేసుకోవచ్చు చేయకపోవచ్చు అన్న విషయాన్ని కూడా చెప్పింది. మొత్తానికి అందరూ కలిసి చెప్పింది ఏంటి, ఇది కేంద్ర ప్రభుత్వం సూచించినటువంటి తెచ్చినటువంటి యాక్ట్. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా తను సూచించి తెచ్చుకున్నటువంటి యాక్ట్ కాదన్న విషయం ప్రజల్లోకి బలంగా వెళ్ళినటువంటి పరిస్థితి. అంటే పళ్ళ నీరు పళ్ళ మెరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు. అయితే ఎంత తొందరగా అసత్య ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారో అంతే తొందరగా దానికి ఖండనలు వచ్చాయి, అంతే తొందరగా దానిపై స్పష్టత ఇచ్చే ప్రయత్నం కూడా సొంత కూటమిలో ఉన్న పార్టీల నుంచి, అదేవిధంగా ఇతర ప్రతిపక్షాల నుంచి రావడం కూడా కూటమిలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షాలైనటువంటి అటు టీడీపీకి కావచ్చు, ఇటు జనసేనకు కావచ్చు, నిజంగా ఒక రకమైనటువంటి చెంపపెట్టు వంటిది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. అరే ఇక్కడి నుంచి మరి ఈ ప్రచారాలు, land titling act సంబంధించిన ప్రచారాలు లేదా దానికి సంబంధించిన వ్యాఖ్యలు, కామెంట్స్, విమర్శలు తమ ప్రచారాల్లో ఉపయోగిస్తారా లేదా అనేది ఇంకా వేచి చూడాలి. ఒకళ్ళు ఉపయోగించినా వీరందరూ స్పష్టత ఇచ్చిన తర్వాత ప్రజలు నమ్ముతారా అంటే అది మిలియన్ డాలర్ల ప్రశ్నే. Thank you. మరో అద్భుతమైనటువంటి అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం. Signing off.